అణగారిన కులాలు, కనీసం పేరు చెప్పుకోలేని కులాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పటిదాకా అన్న అన్నట్టుగా బిపి మండల్ గారు దాదాపు ఒక 4000 కులాలని సేకరించి మరి 40 సిఫారసులు పెడితే ఆ 40 సిఫారసులు విపి సింగ్ గవర్నమెంట్లో అమలు చేయలేని పరిస్థితి. అందులో ఒకటో రెండు అమలు చేస్తే ఇప్పుడు బీసీలు విద్యా ఉద్యోగ రంగాలు ఎంతో కొంత రాణించారు. మరి ఇలాంటి దౌర్భాగ్యమైన దుస్థితిలో ఈ తెలుగు రెండు రాష్ట్రాలలో బీసీలు వెనుకబడి రాజ్యాధికారంగా వెనుకబడి ఉన్నాం. దయచేసి నేను ఒకటే కోరుతున్నా, మనందరూ ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద మేధావులందరూ కూడా మేధావులే, ప్రతిరోజు సమాజం కోసం ఆలోచించే వ్యక్తులే. కాబట్టి మీ అందరికీ కూడా నేను చెప్పేది ఒకటి ఏంటంటే, ప్రతి కులాన్ని గౌరవిద్దాం, ప్రతి వ్యక్తిని గౌరవిద్దాం, సమాజాన్ని గౌరవిద్దాం. అప్పుడే మనం సమాజాన్ని గౌరవించినప్పుడే సమాజం ముందుకు వస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలతో పాటు గౌడ సోదరులు, మన శాలివాహనులు, ముదిరాజులు, యాదవులు, కుర్మలు, అనేక కులాలు, కొన్ని కులాలు అయితే ఇప్పటికీ చెప్పుకోలేని స్థితిలో ఉన్నాం. దయచేసి వాళ్ళని కూడా, వాళ్ళకు కూడా ఆత్మగౌరవం ఉంది కదా, వాళ్ళు కూడా అరే నా కులం ఫలానా అని చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు. డక్కలి కులం ఉంది, పింజరి కులం ఉంది, దూదేకుల కులం ఉంది, ఎన్నో రకాల కులాలు, ఇంకా పేర్లకు రాని కులాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈ బీసీ సేన తరపున ఆ కులాలందరినీ ముందుకు తీసుకొచ్చి వాళ్ళని కూడా నాయకత్వ లక్షణాలు నేర్పియాలని చెప్పేసి కోరుతూ, మరి రాబోయే రోజుల్లో కూడా నా పేరు బేరి రామచంద్ర యాదవ్, బీసీ ఐక్యవేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని, బీసీ సేనకు పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో శేరిలింగంపల్లిలో కూడా మా కుమారు, మరి మాతో పాటు వచ్చిన మా లింగం కానీ, మా వికారాబాద్ జిల్లాకి వెళ్ళి వచ్చిన లింగం, మరి అనేక మంది మా స్వామన్న కానీ చాలామంది వచ్చారు. మరి అందరికీ కూడా మేము ఒకటే కోరుతున్నాము, ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి శిక్షణ తరగతులు నెలకొకటి పెట్టాలి, అందరినీ చైతన్యం చేయాలి. రాజకీయ మన లక్ష్యం రాజకీయంగా ఎదగాలనేది మన లక్ష్యం. కాబట్టి పూర్తిగా మనం అందరం ఐక్యమైతే రాజ్యాధికారం సాధించుకోగలుగుతాము. ఏ రోజైతే మనం ఐక్యం అంటే ఈ స్టేజీల మీద మాట్లాడుకుంటాం, బయటకు పోగానే తిట్టుకుంటున్నాం. నేను మన అన్నం చూసి ఏ అన్న నావై మాట్లాడతాడు పోతాడు, మళ్ళా సంఘం గురించే పట్టించుకోవడం ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి దయచేసి అందరం కూడా ఒక ఈరోజు మంచి శుభ కార్యక్రమం సీనన్న తీసుకున్నది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చినట్టు యువత ముఖ్యంగా నేను చెప్పేదంటే, ఓ యువత మేలుకో, రాజ్యాధికారం ఏలుకో, ఓ యువత మేలుకో, రాజ్యాధికారం మేలుకో. దయచేసి అందరూ యువత మీద చాలా బాధ్యత ఉంది. ఎందుకంటే ఈరోజు యువత చాలా మటుకు వ్యసనాలకు బానిస అవుతున్నారు. ఇలాంటి బానిస బతుకుల నుంచి బయటకు వెళ్దాం, మనం కూడా రాజ్యాధికారం సాధిద్దాం. మనం చూస్తే యూపీ అక్కడ దేశాల్లో 25 ఏళ్ళకే ఎమ్మెల్యే అవుతుండు, ఎంపీ అవుతుండు, మినిస్టర్ అవుతుండు. మరి మనకున్న దౌర్భాగ్యం, మాకు అన్నకి 50 ఏళ్ళు వస్తున్నాయి, ఒక ఎమ్మెల్యే అవుతలేడు, 60 ఏళ్ళు అవుతున్నాయి.